నేను తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ పార్టీ పార్టీ పదవికి రాజీనామా చేస్తున్నాను మాకు మా కుటుంబానికి చంద్రబాబు నాయుడు వాళ్ళ కొడుకు లోకేష్ చాలా అన్యాయం చేశారు చాలా అన్యాయం చేశారు రెండు వేల పదమూడులో రాష్ట్రం విడ విడగొట్టినప్పుడు ఆ రోజు మా నాన్నగారే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీలందరితో లీడ్ తీసుకెళ్ళి ఫస్ట్ ఆయనే స్పీకర్ గారికి ఇచ్చి మేమందరం రాజీనామా చేస్తున్నాం ఇచ్చారు ఫస్ట్ అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో వేరే దారి లేక అదే సంవత్సరం సోనియా గాంధీ ట్రాన్స్డ్రైవ్ నుంచి పవర్ పోలవరం ప్రాజెక్ట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు ఇచ్చింది కాదు ఇది ఆయన మాకేం చేయాలా మమ్మల్ని దోసుకున్నాడు ఇచ్చారు తప్పనిసరి పరిస్థితే జేరాం జేరిన దగ్గర నుంచి ఎంత హింస పెట్టాడంటే ఎలక్షన్కి అయి నూట యాభై కోట్లు తీసుకున్నారు ఎవరెవరు ఎంత తీసుకున్నారో మాకు తెలుసు లెక్కలు ఉన్నాయి లోకేషు ఆ ప్రాజెక్టులో నాశనం చేసి సర్వనాశనం చేశారు మేము ఏదో బాగుపడతాం సహాయం సాయం చేయాలి కానీ మమ్మల్ని నాశనం చేయటమా చంద్రబాబు నాయుడు లోకేష్ దొంగలు ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు సబ్ కాంట్రాక్ట్ వాళ్ళు సోమవారం సోమవారం పోలవరం సోమవారం అన్నాడుగా అన్నీ పచ్చి అబద్ధాలు వాళ్ళు వస్తే బేవర్స్ అది ఒక పార్టీ కాదు అది ఒక పార్టీ కాదు ప్రజల కోసం ప్రజల అవసరాని కోసం కాదు వాళ్ళ కోసం అది వాళ్ళ వాళ్ళ బాగోగులు వాళ్ళ కుటుంబ సభ్యులు అదొక వ్యాపార సంస్థ అదొక వ్యాపార సంస్థ నేను చాలా దగ్గరగా రెండు వేల పద్నాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా నేను లక్ష ఉద్యోగాలు తెచ్చా అంటాడుగా లోకేష్ లక్ష ఉద్యోగాలు తెచ్చా ఇన్ని లక్ష ఉద్యోగం తెచ్చాడు కియా కట్టాను మరి ఆంతపూర్లో ఎందుకు గెలవలేదు నువ్వు ఆంతపూర్లో ఎందుకు గెలవాలా ఎన్ని సీట్లు వచ్చినాయి రాయలసీమలో శ్రీ సిటీ మేమే చేసా అన్నా ఎందుకు గెలవలేకపోయారు అక్కడ ఒక మూడు సీట్లే పరిమితం అయ్యారు దొంగలు ఏ నువ్వు ఎందుకు వచ్చావు మంగళగిరి నువ్వు రాయలసీమ ఇల్లు అక్కడ పొడిగాయి నీ అక్కడికి రా నువ్వు రాయలసీమ దమ్ము ధైర్యం రాయలసీమ అక్కడ లేరా మనుషులు అక్కడ కుల కులస్థలు లేరా వెట్లగలుస్తా చూస్తా మంగళగిరిలో బాధ్యత మంగళగిరిలో నేను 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 కాంటర్ కమలా ఉన్నప్పుడు నేను ఎలక్షన్ చేశా నేను ప్రత్యక్ష సెలక్షన్ చేశా అది బీసీ నియోజకవర్గం నేను గెలిపించుకున్నా ఆయన్ని మీరు అడగండి కావాలంటే కాంటూరు కమలాన్ని గారిని నేను ఎంత కష్టపడ్డా నేను గెలిపించుకున్నా ఎంతమంది ఉన్నారు సామాజిక వర్గం సామాజిక ఎవరికి పోసినా ఒకటే రక్తమయ్యా నా దగ్గర పసుపు రాదు ఈ కోస్టల్ జిల్లాలో గుంటూరు కృష్ణా జిల్లాల్లో కొలవాళ్ళు లేబుతున్నారు వాళ్ళు డబ్బులు తీసుకోవటం టిక్కెట్లు అమ్ముకోవటం రెండు వేల పంతొమ్మిది ఓడిపోయాం అంతా ఓడిపోయారు ప్రభుత్వం చేసింది అది ఎంత హేమా హేమీలు పెట్టా రెండు వేల పద్దెనిమిదిలో గెలవేసే పరిస్థితి లేదు ఎందుకు ఒక అలా ఆలోచించారా నీ ప్రభుత్వం సరిగ్గా పనిచేయలేదు నువ్వు స్వార్థ రూపంలో పనిచేసాను ఏ నీ అపాయింట్మెంట్ కోసం పాతి ముప్పై మంది బయట ఎమ్మెల్యేలు వెయిటింగ మా నాన్నగారు ఒక గంట సేపు వెయిట్ చేశారు ఒక చిన్న ప్రపోజలు అది అవలా ఎందుకైనా ఎంత బాధపడ్డారు ఏమన్నాడు వినుకొండ వినుకొండల సాక్షాత్తు పబ్లిక్ మీటింగ్లో విను పల్లాడు వాటర్ ప్రాజెక్ట్ చేస్తా అన్నాడు ప్రతి ఇంటికి కులాయిస్తా అన్నారు రాయపాటి సాంశరావు గారిని బాధ్యత తీసుకోమని తీసుకున్నారు సంవత్సరం కష్టపడ్డారు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళారు అక్కడ లోకల్ ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీర్ దగ్గర ఇప్పటికే ఉంది ఆ ప్రాజెక్ట్ రిపోర్టు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు చేసిన తర్వాత అది తీసుకొని ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వాళ్ళతో మాట్లాడి మినిస్టర్తో ఐఏఎస్తో మాట్లాడి బాబు డ్రింకింగ్ వాటర్ వాళ్ళు ఒకటే అన్నారు డ్రింకింగ్ వాటర్ ప్రధానమంత్రి మోదీ హండ్రెడ్ పర్సెంట్ ఒకే చేస్తారు దానికి ఆయన మీరు స్టేట్ గవర్నమెంట్ పంపించండి ఆయన ఫండ్స్ సెపరేట్ ఇది సపరేట్ మీరు డైరెక్ట్గా సెంట్రల్ ఫండ్స్ రిలీజ్ చేస్తా అన్నారు చంద్రబాబు నాయుడు దగ్గరికి వస్తే ఆయన ఆయన ఇదిగో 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 ఉంటారు వాళ్ళకి చెప్పి వీళ్ళు చెప్పి చంద్రబాబు నాయుడు కాదు చంద్రబాబు ఏంటి ఆయన డైరెక్ట్ ఎలక్షన్లో గెలిచాడు ఎప్పుడన్నా అది చేయలేదు పోని మా సంగతి తీసేయండి పార్టీని నమ్ముకొని ఉన్నారు ఎన్టీ రామారావు స్థాపించిన దగ్గర నుంచి వాళ్ళ కోసం ఏం చేశావు వాళ్ళ కోసం ఏం చేశావు ఈరోజు వాళ్ళు ఎకరా రెండు ఎకరాలు ఉన్న అమ్ముకొని ఇబ్బంది పడితే అప్పుల్లో ఉంటున్నారు ఏ లోకేష్ ఏమంటావు నువ్వు నేను పార్టీ నేను కార్యకర్తల సంక్షేమ సాధ్యం ఏం చేసావయ్యా ఇన్సూరెన్స్ ఇస్తాను చనిపోయిన వాళ్ళకి అంత మెంబర్షిప్ తీసుకున్నావు ఏది లెక్కలు తీ వేడికి ఎంతమందికి చూపించు చూపించో ఎందుకోసం చేసావు డబ్బులు యాభై లక్ష మంది అరవై లక్ష మంది తర్వాత అసలు కార్డులే ఇవ్వలేదు వాళ్ళు నేనేమంటారు పచ్చి మోసం తెలుగుదేశం పార్టీ ఒక పచ్చి మోసం నేను క్లియర్గా చెప్తున్నా మేము మేము నలభై ఏళ్ళ నుంచి రాజకీయం మా కుటుంబంలో మా నాన్నగారు నాలుగు సార్లు ఐదు సార్లు ఎంపీ అయ్యారు ఒకసారి ఓడిపోయారు ఒకసారి రాజ్యసభ చేశారు మా చిన్నాన్న జడ్పీ చైర్మన్ చేశారు డిసీసీ ప్రెసిడెంట్ తొమ్మిది సంవత్సరాలు చేశారు మా తమ్ముడు మేయర్ చేశారు ప్రత్యక్షంగా రాజకీయం మా కుటుంబం మా ఇంట్లో నేను కలత చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా ఇక్కడ కులమతం మతం లేదు అందరికి వాళ్ళు వచ్చినట్టు పని చేసాం చేతనైన పని చేసాం చేతనైన సహాయం చేసాం ఆ రోజుల్లో టెలిఫోన్ కనెక్షన్లే ఉండేవి కాదు టెలిఫోన్ కనెక్షన్ కూడా ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఎక్స్ట్రా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళం రూపాయి ఆశించకుండా ఇది మేము చేసిన ఆయన చేసిన సర్వీస్ మేము దెబ్బతిన్నాం కుటుంబ దెబ్బతిన్నాం మేము ఫైనాన్షియల్గా దెబ్బతిన్నాం మేము ఎవరి దగ్గర మోసం చేయలా చేసింది వాళ్ళు ఏమయ్యా నీకు నేను ఒకటే మాట చెప్తున్నాను లొకేషన్ అడుగుతున్నా నీరు చెట్టు గుంటలు తీయటం అని ఎంత దోసుకున్నారు గుంటలు తీయటం అంటే మిగతా జనం అంతా ఆయన చేసే పని గమనించట్లేదా ఈ జనమూల కమిటీలు ఏంటి అంటే మిగతా వాళ్ళ మనుషులు కాదా ఎంత దోసుకున్నారు రెండు వేల పద్నాలుగులో ఎస్సీ నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క ఎస్సీ ఎమ్మెల్యేని చేయనిచ్చారా చెప్పనండి నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఇక్కడ మా గుంటూరు జిల్లా చూడండి పత్తిపాడు ఆయన చేయనిచ్చారా ఇక్కడ తాటికొండ చూడండి పని చేయనిచ్చారా నేను మూడు నియోజకవర్గం ఇన్ఛార్జికి పంపించాను నన్ను ఒకటి గోపాలపురం ఇంకొకటి ఏమన్నా మంత్రి జవర్గారు జవహర్ గారుదమ్మా కొవ్వూరు అక్కడ పని చేయనిచ్చారా మీరు వెళ్ళి జోహర్ని గుండెలు మేము చేసుకొని చెప్పను ఎంత ఎంత ఆయన పని చేయని చివరికి వెళ్ళగొట్ట చేశారు ఏ ఎస్సీలకి ఇచ్చే విలువ ఇదా మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు దిగొచ్చారా మీరు ఏమన్నా ఎంత అన్యాయం ఇది పోని చివరిలో పార్టీ కార్యకర్తలు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు చేసిన చిన్న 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 వర్కులు బిల్లు కూడా ఆపుపరేశారు ఏం చేశారు రెండు లక్షల కోట్లు మూడు లక్షల కోట్లు తీసుకున్నారు ఏం చేశారు డబ్బులు ఇప్పుడు రెండు మూడు లక్షల కోట్లు ఆయన ఉన్నప్పుడు ఆ హయాంలో ఖర్చు పెట్టారు ఏం చేశారు మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి నేను ఇంత ఇంత ఇంట్రడక్షన్ ఇవ్వక్కర్లేదు మీరు రెండు వేల కోవిడ్ టైంలో సంవత్సరం సంవత్సరం నేర మరి అందరం ఇబ్బంది పడ్డాం చిన్న చిన్న పని చేసుకునే వాళ్ళు కార్పెంటర్లు కానీ ఎలక్ట్రీషియన్ కానీ వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడ్డారు ఒకే ఉన్న వాళ్ళు లేదో ఉన్నారు వాళ్ళు రోజు రోజు గడవటమే వాళ్ళ కష్టంగా ఉంది అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకం కింద ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కేటాయించారు మీరు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెబ్సైట్లో కలుసుకోండి ఆ రెండు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ జీడీపీ హయ్యెస్ట్ చేతిలో డబ్బులు ఉన్నాయి కొంచెం బియ్యం పప్పు ఉప్పు పిల్లలకి ఏమైనా కావాలన్నా కొనుక్కున్నారు వేరే రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడ్డారు ఈ ఒక్క రాష్ట్రమే జీడీపీ బరి జీడీపీ ఫుల్ బాగుంది బాగుంది మీరు నేనేం చెప్పేది కదా ఆర్బీఐ వెబ్సైట్లో చూడండి సంక్షేమే సంక్షేమ అంటారు ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ఇంకా సంక్షేమం ఇస్తా అన్నారు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు మీకు ఏమండి రాజీనామా నేను సత్తెనపల్లి సీట్ ఆశించాను నాన్నగారికి ఏదో కన్నా లక్షణానికి ఉంది మొ మొట్టమొదటి గత పాతి సంవత్సరాల నుంచి ఆయన కాంగ్రెస్లో ఉంటారు ఆయన వేరేగా చేసుకుంటారు ఈయన ఈయన మేము ఎలక్షన్ వేరే చేసుకుని ఎప్పుడు మాకు కలవదు ఆయనకే మాకు మా మా ఇంటి దగ్గర అందరికీ అన్ని పార్టీల వాళ్ళకి మేము పని చేస్తాం అక్కడ అట్లా కాదు అక్కడ ఒక కులం లాగా చూస్తారు అక్కడ ఇక్కడ అందరు చేసాం చేసిన తర్వాత కనీసం ఈయన ఈయన ఎనభై మూడు సంవత్సరాలు నాన్నగారిది కనీసం ఒక మాట అన్న చెప్పాలా కన్నా లక్ష్ణానికి ఇస్తున్నా అని నేను అది వదిలేశాను నేను ఎంత బాధ వేసిందంటే బాధ వేసింది ఆయన చాలా బాధపడ్డారు ఇంకా మనం అనవసరం పార్టీలో ఆయనకి ఈ వయసులో నేనేమి పార్టీ మారి నేనేం చేస్తాను అని ఆయన రెస్ట్ తీసుకుంటాను ఆయనకు ఎనభై మూడు సంవత్సరాలు మా చిన్నానికి కూడా ఆయన హెల్త్ బాగాలేదు వాళ్ళు రెస్ట్ వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు సరే నేను నా అభిప్రాయం చెప్పడం జరిగింది మేము నీకు వెనక మళ్ళీ సపోర్ట్ చేస్తాను మీరేం నాకు సపోర్ట్ చేయొద్దు ఈ రోజు నుంచి నేను ఒంటరి నేను మా పిల్లలు మా అబ్బాయి అమ్మాయిది పిల్లలు తర్వాత నా ఫ్రెండ్సు వెల్విషర్సు నాకు వాళ్ళే తర్వాత మీ మీడియా మీడియా మిత్రులు అంతకంటే నాకు ఏమీ లేదు పార్టీ సంగతి అంటారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన మంచి అభిమానం ఆయన చేసే సంక్షేమాలు చాలా నెంబర్ వన్గా ఉన్నాయి అది చాలా నెంబర్ వన్గా ఉన్నాయి ప్రతి డైరెక్ట్గా వాళ్ళు జారుతున్నాయి వాళ్ళు కనుక పిలిస్తే నేను డెఫినెట్గా పోటీ చేస్తాను లేకపోతే నా పని నేను నా వ్యాపారాన్ని నేను చూసుకుంటా ఈరోజు నుంచి ఓకే ఏమండి సార్ విషయం వచ్చేటప్పటికి ఆయన ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయనకి హెల్త్ బాగోట్లేదు ఎక్కడికి వెళ్ళట్లేదు ఆయన పాపం మల్టిపుల్ ఇష్యూస్ ఉన్నాయి ఆయన చాలా బాధపడుతున్నారు ఇప్పుడు నేను నాకంటే నాకంటే ఆయన ఎక్కువ బాధపడుతున్నారు అన్ని విషయాల్లో నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఓపిక లేదు నేను ఎక్కడికి వెళ్తే ఒక్కోసారి ఉంటే నెల రోజులు ఇక్కడే ఉంటారు ఒకసారి హైదరాబాద్లో ఉంటారు డాక్టర్ చెకప్ అంతవరకే అంత మించి ఆయన ఇంకేమీ చేయట్లేదు అది ఇది నా నిర్ణయం అది